Hi friends, welcome back to Madhuri tasty food. Chilli chicken చేస్తున్నాను ఈరోజు. చిల్లీ చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. చికెన్ని బాగా కడిగేసేయాలి. తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత చికెన్ని కలిపేసేయాలి. ఇలా చికెన్ని కలిపిన తర్వాత హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ముందుగా పది పచ్చిమిర్చి ముక్కల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి జార్లో. ఐదు కాజులు, కొద్దిగా కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చిల్లీ చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కొబ్బరి పౌడర్, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, బండ పువ్వు, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, షాజీరా. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. రెండు ఆనియన్ ముక్కలను కట్ చేసి వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఆనియన్. తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత బండ పువ్వు, యాలకులు, లవంగాలు, షాజీరా అర టీ స్పూన్ వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసేసుకోవాలి. ఆనియన్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. ఆనియన్ ఇలా గో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి అర టీ స్పూన్. తర్వాత చికెన్ వేసేసుకోవాలి.
నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, త్రీ మినిట్స్ ఇలా ఉడికించాలి చికెన్ని. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. త్రీ మినిట్స్ ఇలా చికెన్ని ఉడికించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పుదీనా, పచ్చిమిర్చి, కాజు, కొత్తిమీర పేస్ట్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. రెండు టీ స్పూన్లు ధనియా పౌడర్, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేయాలి. ఆల్రెడీ చికెన్లో వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం ఫస్ట్. తర్వాత ఇప్పుడు అర స్పూన్ సాల్ట్ వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. చికెన్ ఉడకడానికి అర గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ ఇలా ఉడికించాలి. మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్లు కొబ్బరి, వన్ టీ స్పూన్ గరం మసాలా వేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. చికెన్ని పది నిమిషాలు ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. చిల్లీ చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి.
చిల్లి చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.